హాయ్ ఫ్రెండ్స్, మనమైతే ఈరోజు శ్రీకృష్ణదేవరాయల కాలం నాటి కోటనైతే చూస్తున్నామండి. ఈ కోట చెరువు దగ్గర ఉంటుంది. మనం ఇలాగే లోపలికి వెళ్తే శివాలయం అయితే కనపడుతుందండి. మనమైతే లోపలికి వెళ్దాం ఒకసారి. శివుని విగ్రహం అయితే చాలా బాగుంటుంది చూడటానికి. స్వామివారిని అయితే మనం ఇక్కడికి వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. ఇదంటే మనం చూస్తున్నది శ్రీకృష్ణదేవరాయల కాలం నాటి కోట అండి. మనం ఇది చెరువు రోడ్డు అండి. చెరువు దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇది శ్రీకృష్ణదేవరాయల కాలం నాటి పాత కాలం నాటి కట్టడం అండి. అలాగే చెరువు, ఈ చెరువు పెనుకొండ కొండ కింద ఉంటుంది. మనమైతే చూసుకోవచ్చు అండి. చాలా అందంగా ఉంటుంది చూడటానికి కూడాను. మనమైతే స్వామివారి దగ్గరికి అయితే వచ్చేసాము. చూసుకోవచ్చండి స్వామివారిని. మనమైతే ఇక్కడ దర్శనం చేసుకోవచ్చు స్వామివారిని. మనం ఎప్పుడు వచ్చినా స్వామివారిని అయితే దర్శనం చేసుకోవచ్చు అండి, ఇబ్బంది అయితే లేదు. చూడండి చెరువు అండి, చుట్టుపక్కలంతా చూసుకోవచ్చు మనము. చాలా అందంగా ఉంటుంది చూడటానికి.